ఓం శ్రీ గురుభ్యో నమః. మాచవరం శాఖ శ్రీ అనాథ రక్షక యోగి గురూజీ గారి ఆధ్వర్యంలో విజయవాడలో సింధు భవన్ బృందావన్ కాలనీ నందు నిర్వహించిన 947వ యోగ శిక్షణ శిబిరం ముగింపు ఆనంద మహోత్సవం ఈరోజు అనగా 21/2/2025 శుక్రవారం రోజు వైభవంగా నిర్వహించారు. విశాఖపట్నం నుంచి పూజ్య గురుదేవులు శ్రీ ఆతుకూరి వెంకటేశ్వర యోగి గురూజీ గారు శ్రవణ సందేశాన్ని పంపించారు. సాధక మిత్రులందరూ కూడా మౌనంగా ధ్యాన ముద్రలో చక్కగా విని తరించారు. ఆ తదుపరి మంగళగిరి ప్రధాన కేంద్రం నుంచి ఉప ప్రధాన యోగాచార్యులు శ్రీ యథాశక్తి యోగి గురూజీ వారి యొక్క సందేశాన్ని కూడా అందించారు. ఆద్యంతము మాచవరం శాఖ కమిటీ వారు ఈ కార్యక్రమాన్ని వైభవంగా, దివ్యంగా, భవ్యంగా నిర్వహించారు. స్థలదాతలు సింధు భవన్ యాజమాన్యం వారికి ధన్యవాదములు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.